నైపుణ్యం మరియు ఉపాధి అవకాశాలను పెంపొందించడానికి నైపుణ్యం అభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖతో ఏ కంపెనీ భాగస్వామ్యం కుదుర్చుకుంది? సమాధానం: స్విగ్గీ డెలివరీ భాగస్వామి మరియు రెస్టారెంట్ సిబ్బందికి నైపుణ్యం మరియు ఉపాధి అవకాశాలను పెంపొందించే లక్ష్యంతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు స్విగ్గీ స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ కార్యక్రమంలో Skill India Digital Hub SIDH ద్వారా శిక్షణ అందిస్తుంది మరియు సుమారు 2.4 లక్షల మంది వ్యక్తులు ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సహకారం లాజిస్టిక్స్ మరియు రిటైల్ రంగంలో నైపుణ్యాలను మెరుగుపరచడంపై దృష్టి సారిస్తుంది. స్విగ్గీ ఈ నెట్వర్క్ మొత్తం వృద్ధికి మరియు ఉపాధి అవకాశం దోహదపడుతుంది. భారతదేశం ఏ దేశం మైలురాయిని పౌర అణు ఇంధన ఒప్పందంపై సంతకం చేసింది? సమాధానం: భారతదేశం మరియు యుఏఈ పౌర అణు సహకారం కోసం చారిత్రాత్మక అవగాహన ఒప్పందం ఎంఓయుపై సంతకం చేశాయి. ఇవి వారి ద్వైపాక్షిక సంబంధాలు ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. Nuclear Power Corporation of India Limited NPCIL మరియు ఎమిరేట్స్ న్యూక్లియర్ ఎనర్జీ కంపెనీ ఈఎన్ఈఎస్తో కూడిన ఒప్పందం అణుశక్తి కార్యకలాపాలు మరియు నిర్వహణలో సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. అణుశక్తిని శాంతియుతంగా ఉపయోగించడానికి ప్రోత్సహించడానికి ముందస్తు ఒప్పందాలు ఆధారంగా రెండు సంస్థల మధ్య ఈ మొదటి అవగాహన ఒప్పందం. ఈ మైలురాయి ఒప్పందం సంబంధాలు మరింతగా పెంచుకోవడం మరియు అణుశక్తి సామర్థ్యం అభివృద్ధి చేయడంలో చాలా కృషి చేస్తుంది.